హలో అండి, welcome to our channel. Nenu mee Ramaa. ఈరోజు మన ఛానల్లో వాక్కాయలతో పప్పు అయితే చేసేసుకుందాం. దానికి నేను పెసరపప్పును తీసుకున్నాను. పెసరపప్పు వాక్కాయ కాంబినేషన్ బాగుంటుంది. కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏది నచ్చితే దాంతో చేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పు తీసుకున్నాను. దీనికోసం ఐదారు పచ్చిమిర్చి తీసుకున్నాను. త్వరగా అయిపోతుంది కాబట్టి పోపు ముందుగానే తీసేసుకున్నాను నేను. ఇప్పుడైతే మనం ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ముందుగా పెసరపప్పునైతే క్లీన్ చేసేసి కుక్కర్ పెట్టుకుందామండి. పెసరపప్పుని రెండుసార్లు వాష్ చేసి ఈ విధంగా అయితే కుక్కర్లో ఉంచాను. ఇప్పుడైతే వాకాయలు పచ్చిమిర్చి కట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత సాల్టు, కారం, పసుపు కూడా వేసేసుకుందాం. వాకాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు కడిగి పెట్టుకున్న పప్పులో ఈ వాకాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి వేసేసాను. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుని తగినంత వాటర్ అయితే పోసుకుని విజిల్ అయితే పెట్టేసుకుని ఒక టూ త్రీ విజిల్స్ రానిస్తే పప్పు అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇది పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా త్వరగా అయిపోయే రెసిపీ అండి. మార్నింగ్ టైంలో త్వరగా అవ్వదు అని ఏం అనుకో అవసరం లేదు, ఫాస్ట్గానే అయిపోతుంది మనకి రెసిపీ. అన్నీ కట్ చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో కూడా అయిపోతుందండి. ఇప్పుడైతే నేను విజిల్ పెట్టేశాను. అన్నీ వేసేసి నేనైతే ఒక టూ విజిల్స్ వేయించాను. వేయించిన తర్వాత ఎలా ఉంది ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఉంది. ఇప్పుడైతే దీన్ని కొంచెం కదిపి కొంచెం వాటర్ వేసి, ఎంతో కాదండి కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టానండి. కొంచెం గట్టిగా అనిపించింది నాకు. ఇప్పుడైతే నేను పోపు వేసే ముందు వేయించడం కోసం పిండి వడియాలు అయితే తీసి పక్కన ఉంచుకున్నాను. ముందు ఇవి వేయించిన తర్వాత నెక్స్ట్ పోపు వేయించేసి పప్పులో వేసేస్తానండి. అంతేనండి. ఈ పోపు వేసేసి సాల్ట్ చెక్ చేసుకుంటే పప్పు అయిపోతుందండి. ఇప్పుడైతే పోపు వేసేసుకున్నానండి. పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, చేయండి ప్లీజ్. Thank you friends.